Hi friends, welcome back to my channel. ఇది వచ్చేసి కొర్ర చేను. కొర్ర చేనులో కలుపు తీస్తున్నారు. ఇలా తీస్తారు చూడండి, అది కలుపు తీస్తూ ఉన్నారు. కొర్ర మొక్కలు ఇవి. కొర్రలకి బాగా డిమాండ్ ఉంది కాబట్టి కొర్రలు వేస్తారు. చాలా షుగర్ పేషెంట్స్కి, బీపీ పేషెంట్స్కి కొర్రలు చాలా యూజ్ కదా, అందుకోసమని కొర్రలు వేశారు. కొర్ర చేను ఇదంతా. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఇది కొర్ర మొక్కలు చూడండి, పెద్దగా అయ్యాక కంకులు వస్తాయి వీటికి కొర్రవి. ఇవి 3 నెలల కాపే కొర్ర అనేది 3 మంత్స్కి వచ్చేస్తుంది. ఇదంతా కొర్ర చేనే, అన్ని కొర్ర మొక్కలు. మందు చల్లుతున్నారు వాళ్ళు.
ఇదే నిన్న మెసేజ్ వచ్చింది నాకు.